చూడండి ఫ్రెండ్స్ ఎలా అయిందో. ఇదంతా కాలువలో సమ్మక్క సారక్క ఆర్చ్ వైపు ఆపోజిట్ లైన్ మెడ్ ప్లస్ వెనకాల జరిగిన సంఘటన. ఏరియాలంతా దారుణంగా అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇది మా ఇల్లు ఫ్రెండ్స్. చూడండి, ఇంట్లో అంతా పది లక్షల దాకా నష్టం ఫ్రెండ్స్. ఈ నష్టాన్ని ఎవరు పూడ్చలేరు. చూడండి, ఎలా అయినా గవర్నమెంట్ స్పందించాలని, మా మాలాంటి వరద బాధితులను ఆదుకోవాలని వేడుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇంట్లో ఏ వస్తువు ఎక్కడుందో కూడా తెలియట్లేదు ఫ్రెండ్స్. చూడండి, మొత్తం నీటి మట్టం బురద చేత మునిగిపోయింది ఫ్రెండ్స్. చదువుకున్న స్టడీ సర్టిఫికెట్స్ కూడా నాశనం అయిపోయినాయి ఫ్రెండ్స్. మా జీవితాలు శూన్యం ఫ్రెండ్స్. మనుషులు మాత్రం బతుకున్నాం ఫ్రెండ్స్. వరదలు వచ్చినప్పుడు వేరే చోటికి వెళ్ళి అక్కడ మా ప్రాణాలు కాపాడుకున్నాం ఫ్రెండ్స్. జీవితం అంతా లాస్ అయింది, ఏం లేదు ఫ్రెండ్స్. దయచేసి గవర్నమెంట్ స్పందించాలని మేము వేడుకుంటున్నాం. అసలు అంత ఏం లేవు ఫ్రెండ్స్, అసలు ప్రాణాలతో ఉన్నాం. దయచేసి మా జీవితాన్ని ఆదుకోమని అడుగుతున్నాం ఫ్రెండ్స్. చూడండి, అన్నీ ఖరాబ్ అయినాయి ఫ్రెండ్స్. ఇది క్లీన్ చేయాలన్నా నెల రోజులు పడుతుంది ఫ్రెండ్స్. అన్నీ అన్నీ కొత్తవి ఫ్రెండ్స్. పది లక్షల దాకా నష్టమైనాయి ఫ్రెండ్స్. దయచేసి అధికారులు అందరూ స్పందించాలని వేడుకుంటున్నాం ఫ్రెండ్స్.
ఇంకెవరున్నారు? మనం చేసిన వాళ్ళు ఇంకెవరున్నారు?
ఇది కెమెరా పని చేయట్లేదు ఒకసారి.
ఇంకెవరున్నారా మనకి చెప్పేటోళ్ళు?
ఇది ఎట్లా స్టార్ట్ అయింది?
రికార్డ్ రికార్డింగ్ చేసినాం అంతే. పని చేయాలా?